MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పునస్కరించుకుని మహిళలందరికీ మంత్రి సీతక్క శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు మహిళలందరికీ శుభ దినమని, మహిళలు ఆర్థికంగా ఎదిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. ప్రజా ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే మహిళలకు ఉచిత ప్రయాణమే కాకుండా ఆ బస్సులకు ఓనర్లుగా మహిళలను చేయడం ప్రజా ప్రభుత్వం చేపట్టిన విజయమని అన్నారు. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో వారిని ముందంజలో ఉంచాలనే లక్ష్యంతో ఉన్నామని అన్నారు.
తెలంగాణ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సోదరుడుగా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, అభివృద్ధి చెందాలి, మరి అన్ని అవకాశాల్లో వారిని ముందంజలో ఉంచాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఇలా బస్సులలో ఫ్రీగా ఎక్కే కానుంచి బస్సులు నడిపే బస్సుకు ఓనర్లను కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉన్నప్పుడు సమాజం కూడా సంతోషంగా ఉంటది. కాబట్టి మిమ్మల్ని అందరినీ సంతోషపరచాలనేటువంటి లక్ష్యంతో కోటి మంది మహిళల్ని ఇవాళ సంఘం సభ్యులుగా చేర్చాలి, కోటీశ్వరులుగా చేయాలనేటువంటి మా సంకల్పం. ఈ సంకల్పానికి తోడుగా ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి అండదండగా సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.